నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఒక ముఖ్యమైన ప్లేస్కి వచ్చానండి. భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ సప్తమోక్ష యాత్ర. నేను ప్రతిసారి వీడియోకి ఎండింగ్లో మీకు ఆ యాడ్ ఇస్తూ వస్తున్నాను కదా, నేను ఆ యాత్రకి వెళ్తున్నానని మీ అందరికీ చెప్పాను. అయితే ఇది మనకి టూరిజం ప్లాజాలో ఉన్న వారి ఆఫీస్ అండి. దీనికి సంబంధించి చాలా వివరాలు ఉన్నాయి. ఈ ట్రైన్ కూడా చాలా స్పెషల్ ట్రైన్. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ తోటి అనుసంధానమై కూడా ఉంటుంది. అలాగే ఈ ప్రయాణానికి సంబంధించి చాలా డౌట్స్ నాకు ఉన్నాయండి. నాకే కాదు మీకు కూడా ఉన్నాయి కదా. ఎందుకంటే నా మన ఛానల్ ద్వారా చాలామంది ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మంది దాకా బుక్ చేసుకున్నారు. అటువంటి వారందరికీ కూడా కొన్ని డౌట్స్ ఉంటాయి. అలాగే ఇంకా రావాలి అనుకునే వారు రోజు కాల్ చేస్తున్నారట. నాకు కూడా పర్సనల్గా మెసేజ్ చేశారు, మేడం వాళ్ళు ఇచ్చే సౌకర్యాలు ఏంటి, ఎలా రైలు స్టార్ట్ అవుతుంది, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి, మీరు అడిగితే బాగుంటుంది అన్నారు. అందుకే నేను ఈ ప్లేస్కి వచ్చానండి. మనం రమేష్ అయ్యంగారితో మనం మాట్లాడదాం. ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి అండి ఇటువంటి టూర్స్ అన్నింటిలో కూడా. మనం ఈ టూర్కి సంబంధించి నాకు కూడా తెలీదు, నాకు ఎవరో ఫ్రెండ్స్ ద్వారా ఆయన పరిచయం చేశారు, చాలా బాగుంటుంది, ఏమైనా సరే యాత్రలు చెయ్యాలని కంకణం కట్టానండి. ఎందుకంటే ఇక వెళ్తున్న కొద్దీ కూడా మనకి ఓపిక తగ్గుతూ ఉంటుంది. అన్ని యాత్రలు మనం చేయలేం, అన్నీ బాగున్నప్పుడే యాత్రలు చేయాలి. నేను వీరిది ఇంతకుముందు నాకు వీరు ఎలా పరిచయం అంటే గంగా పుష్కరాల సమయంలో చాలా మంచి ట్రిప్ వేశారు. నేను అప్పుడు వారితోటే వెళ్ళానండి. కాశీలో ఎంత బాగానో దర్శనం కానీ పూజలు కానీ అసలు ఆధ్యాత్మిక పరిమాణాల్లో ముంచేశారండి. అంత చక్కగా తీసుకెళ్ళి చక్కగా తీసుకొచ్చారు. ఆ ఫీల్ తోటే నేను మన దాంట్లో యాడ్గా కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. nagasree diaries నుంచి ఏదైనా ఒకటి ఇచ్చామంటే అది పర్ఫెక్ట్గా ఉంటుందనే విషయం మీ అందరికీ తెలుసు కదా. మరి దీనికి సంబంధించి కొన్ని డౌట్స్ మనం సార్ని అడిగి తెలుసుకుందాం. అలాగే ఇంకా రావాలనుకునే వారికి కూడా ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడం వలన వాళ్ళు కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. ఈ సప్తమోక్ష యాత్ర అనేది ప్రతి హిందువు కూడా వారి జీవితకాలంలో ఒక్కసారైనా చేసి తీరాలండి. మనం సింగిల్గా వెళ్ళొచ్చు, కాకపోతే వెయ్యి ప్రయాసలు కోర్చాలి, తర్వాత హోటల్ రూములు చూసుకోవాలి, ఇవన్నీ తలనొప్పి. దానికంటే కూడా ఈ మధ్యకాలంలో చాలామంది ఇలా యాత్రల ద్వారా పెడుతున్నారు. రమేష్ అయ్యంగారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి ఫీల్డ్లో ఉన్నారండి. ఎన్నో నేషనల్ ఇంటర్నేషనల్ ట్రిప్స్ అన్నీ కూడా ఆయన కండక్ట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇంకా మొత్తం భక్తిలోకి వచ్చేసారు. చాలా మంచి మంచి ట్రిప్స్, మొన్న నర్మదా పుష్కరాలు కూడా చాలా బాగా సక్సెస్ అయ్యాయి. నేను టికెట్ తీసుకుని కూడా ఎండల గురించి మానేశాను. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదని నేను ఈ టూర్లో జాయిన్ అవుతున్నాను. ఇంకా మీరు ఎవరైనా రావాలనుకునేవారు కూడా చాలా చక్కగా జాయిన్ అవ్వచ్చు అండి. ఈ ఆఫీస్ వచ్చి మనకి గ్రీన్ ల్యాండ్స్ అంతేనా?
బేగంపేట్
అచ్చా, ఇక్కడ మనకి టూరిజం డిపార్ట్మెంట్, ఇది గవర్నమెంట్కి ఇంకా గట్టిగా చెప్పాలంటే సీఎం క్యాంప్ ఆఫీస్ పక్కన.
పక్కనే.
ఇప్పుడు ఈ భారత్ గౌరవ్ సౌత్ స్టార్ రైల్ దీనికి సంబంధించి ఒక్కసారి కొంచెం వివరంగా, అసలు చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి, ఇది ఏమైనా గవర్నమెంట్ తోటి అనుసంధానమా? ఆ వివరాలు ఒకసారి చెప్పాక మనం టూర్ గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా మేడం. నా పేరు రమేష్ అయ్యంగార్. మా మా దగ్గరకు వచ్చి ప్యాట్రనైజ్ చేయడం చాలా చాలా సంతోషం మేడం. సప్తమోక్ష క్షేత్ర యాత్ర అనేది, ఈ కాన్సెప్ట్ అనేది కేవలం కేవలం మన టూర్ టైమ్స్ సంస్థ వాళ్ళే తీసుకున్నదండి. గత సంవత్సరం కూడా చేశాము, చాలా సక్సెస్ఫుల్గా ఆరు వందల యాభై మందిని తీసుకెళ్ళి తీసుకొచ్చాము. మళ్ళీ ఈ సంవత్సరంలో మహాలయ పక్షాలు మాత్రం ఈ పదిహేను రోజులు మహాలయ పక్షాలు ఏవైతే ఉంటే ఆ మహాలయ పక్షాలని కండక్ట్ చేసే టూర్ ఇది. ఈ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్రాల్లో మన పితృదేవతలను తలుచుకొని మనం పూజలు చేయడం జరుగుతుంది.
చాలా మంచి కార్యక్రమం.
నార్మల్గా గయా వెళ్తాము, కాశీ వెళ్తాము, ఏదో ఇండివిజువల్గా వెళ్తాం, ఎప్పుడో మనకు సమయం అనుకూలంగా చూసుకొని వెళ్తాం.
అవును.
కానీ పురాణాల్లో వర్ణించినట్టు సప్త మోక్ష క్షేత్ర యాత్ర అనేది మోక్ష స్థలాల్లో మన పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారు. మనం తర్పణం వదులుతున్నారా, మన పిల్లలు, మనవాళ్ళు, ముని మనవాళ్ళు, ఏడు తరాలు, అలాగ ఒక కాన్సెప్ట్ని తీసుకొని సప్త మోక్ష క్షేత్ర యాత్ర చేయడం జరిగిందండి. ఇది భారత్ గౌరవ్ ఇండియన్ రైల్వేస్ వాళ్ళది ఒక సపరేట్ భారత్ గౌరవ్, ఇప్పుడు వందే భారత్ లాగా, రాజధాని ఎక్స్ప్రెస్ లాగా, అలాగే భారత్ గౌరవ్ రైల్ యాత్ర అనేది కేవలం కేవలం యాత్రికులకు మాత్రమే, టూరిజం పర్పస్, పిలిగ్రిమేజ్ పర్పస్ గురించి ఒక ట్రైన్ అలొకేట్ చేశారండి.
అంటే ఇప్పుడు ఇది వేరే, ఇదివరకు మామూలుగా మన టూర్లకి వెళ్తే వేరే ట్రై ట్రైన్లో మనకి పెడతా, అలా కాదు, స్పెషల్గా ట్రైన్ ఉంటుంది.
అలా కాదండి. అవునండి. దీంట్లో ఏముందంటే ట్రైన్ మొత్తము యాత్రికులే ఉంటారు.
మరి ఇంకేమండి?
దీంట్లో మధ్యలో వేరే వాళ్ళని ఎక్కించుకోవడము, వేరే ప్లాట్ఫామ్లో ఆగి టీ కాఫీ అమ్మడానికి అలాంటిదే ఉండదండి.
ఉండదు.
దీంట్లో ప్రతి కంపార్ట్మెంట్లో ఒక సెక్యూరిటీ గార్డు ఉంటాడు. ఎందుకంటే మాతో యాత్ర చేసే వాళ్ళందరూ సీనియర్ సిటిజన్సే.
అవును.
ఇవాళ రేపు యంగ్స్టర్స్ తర్వాత తర్వాత వేరే స్టేషన్స్, హిల్ స్టేషన్స్కి వెళ్తుంటారు కాబట్టి మాతో యాత్ర చేసే వాళ్ళందరూ సీనియర్ సిటిజన్సే. All are above sixty to eighty five, eighty three, eighty four years వాళ్ళ వరకు మాతో యాత్ర చేస్తారండి.
బా
వాళ్ళ ఒక మెడికల్ టర్మ్స్ కండిషన్స్ అన్నీ కనుక్కొని వాడు నడవగలుగుతారా, కొన్ని క్షేత్రాల్లో నడవాల్సి వస్తుంది, వాళ్ళు నడవగలుగుతారా, ఇవన్నీ కనుక్కొని ఓవర్ అండ్ అబోవ్ వాళ్ళ నామినీ పేరు, నామినీ మొబైల్ నెంబర్ తీసుకుంటాం. అంటే కేవలం వాళ్ళు ఏదో మేము వ్యాపారం పరంగా వాళ్ళ పేర్లు తీసుకున్నా తీసుకున్నామా, వచ్చారా, బుక్ చేసారా ప్రైవేట్గా అలా కాకుండా వాళ్ళ నామినీ పేరు, మొబైల్ నెంబర్ కూడా తెలియకుండా ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయడానికి.
చేయాలి.
సో నామినీ పేరు, నామినీ మొబైల్ నెంబర్ తీసుకోవడం. All the passengers are covered with insurance అండి. ప్రతి ప్యాసింజర్కి ఇన్సూరెన్స్ కవర్ ఉంటుంది. ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగితే ఇన్సూరెన్స్ కవర్తో సహా. ఇది ఇండియన్ రైల్వేస్ వాళ్ళు తో మా మాది ప్రైవేట్ సంస్థ, వాళ్ళతో ఎయిటీ పర్సెంట్ ఇండియన్ రైల్వేస్ ఉంటుందండి, ట్వంటీ పర్సెంట్ మా బాధ్యత ఉంటుంది. ఎక్కడైతే భోజనాలు, అకామిడేషను, క్షేత్రంలో దిగిన తర్వాత క్షేత్ర దర్శనాలకి అక్కడ హోటల్ అకామిడేషను, మళ్ళీ అక్కడ లోకల్ ట్రాన్స్పోర్టేషన్, ఇవన్నీ మీ అందుబాటులో తీసుకొస్తాం అనమాట. అంటే it's tailor made tour, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా. ట్రైన్ దిగంగానే మాది ఒక అడ్వాన్స్ టీం ముందే ఉంటుంది. ఏ టీం అంటాం దానికి, అడ్వాన్స్ టీం. మా మనం వెళ్ళే లోపల వాళ్ళంతా బస్సులు పెట్టుకొని రెడీగా ఉంటారు. అక్కడ హోటల్స్ అన్నీ రెడీ అయిపోతుంది. ప్రతి కంపార్ట్మెంట్లో ఒక ఎస్కాట్ ఉంటాడు. ఆ ఎస్కాట్ ఏం చేస్తారంటే ఆ ఎస్కాట్ ఆ డెబ్బై మందికి, సపోజ్ త్రీ టైర్ ఏసీలో డెబ్బై మంది ఉన్నారు, ఆ డెబ్బై మందికి అతను ఎస్కాట్ ఇన్ఛార్జ్ అనమాట. వారికి రెండు బస్సులు బయట రెడీగా ఉంటాయి.
ఓకే.
వారు అక్కడ అనౌన్స్ చేస్తారన్నమాట, ఆ ఎస్కాట్ మన ఈ bus number so and so, మీరు వెళ్ళి ఆ బస్సులో కూర్చొని. దాదాపు ఆరు వందల యాభై మందికి పది పదిహేను హోటల్స్ ఉంటాయండి. ఆ హోటల్స్ కూడా స్కాటర్డ్ అయి ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ హోటల్స్కి ఏ హోటల్కి ఆ హోటల్కి బస్సు పెట్టడం, మళ్ళీ అక్కడి నుంచి క్షేత్ర దర్శనానికి తీసుకెళ్ళడం. ఎక్కడైతే బస్సులు వెళ్తాయో అక్కడ వరకు మా బస్సెస్ వెళ్తాయి. ఎక్కడైతే నడవలేరో వాళ్ళకి వీల్ చైర్ ఏర్పాటు చేయడము, తర్వాత అక్కడి నుంచి ఆటోలు ఏర్పాటు చేయడం, అది వాళ్ళు సొంతంగా కొంతమంది ఖర్చు పెట్టుకుంటారు, కొంతమంది నడిచి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ ఒక ఫెసిలిటీస్ కూడా మేము ఫెసిలిటేట్ చేస్తాం వాళ్ళకి, ప్రతి ఒక్కరికి అదొక ఫెసిలిటేట్ చేస్తాం.
ఓకే.
అలాగే ఇప్పుడు తర్పణాలు ఉంటాయండి. నార్మల్గా మన సౌత్ ఇండియన్స్ అందరు వెళ్ళేటప్పుడు కల్లా నార్త్లో ఉన్న పూజారి వాళ్ళు ఏం చేస్తారంటే గోదాన్కి వెళ్ళే దస్ హజార్ దో, వేణిదానికి వెళ్ళే బీస్ హజార్ దో, గ్యారా బ్రాహ్మణ్కి వెళ్ళే గ్యారా హజార్ దో అని ఇలా డబ్బులు లాగేస్తారు. కాబట్టి మేమేం చేస్తామంటే క్షేత్రానికి వెళ్ళిన తర్వాత ఆయా క్షేత్రంలో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు గయాలో తెలుగు వాళ్ళు ఉన్నారు, కాశీలో తెలుగు వాళ్ళు ఉన్నారు. ప్రతి క్షేత్రంలో తెలుగు వాళ్ళతో మాట్లాడుకుని మూడు వందల నుంచి ఐదు వందల మధ్యలో ఫిక్స్ చేస్తాం ఫీజు. ఇంతకంటే మీరు ఎక్కువ తీసుకోవద్దు వాళ్ళ దగ్గర. కొంతమంది వాళ్ళు లేదండి మేము ఎక్కువ ఇచ్చుకుంటాం, అది వాళ్ళ సొంత నిర్ణయం.
అవును.
కానీ మేము మా తరఫున ఏర్పాటు చేసి ఇచ్చే బాధ్యత మాది. ఒక పూజారిని మాట్లాడతాము, సామూహికంగా ఇద్దరు ముగ్గురు పూజారులు ఉంటారు. మాకు ప్రతి చోట్ల ప్రతి క్షేత్రంలో పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ తీసుకెళ్తాం. అంటే అక్కడ పోయిన తర్వాత battery operated public address system announce చేయడానికి, అంటే మంత్ర ఉచ్చారణ చెప్పేటప్పుడు అది అందరికి వినిపించేటట్టు ఆ క్షేత్రంలో అంతా మైక్ సిస్టమ్ అంతా తీసుకెళ్తాం.
అవును.
తీసుకెళ్ళి ఆ పూజారులకు అప్పచెప్తాం. పూజ అంతా అయిన తర్వాత కొంతమంది పూజ చేసుకున్నప్పుడు కొంతమంది క్షేత్ర దర్శనానికి వెళ్తారు. క్షేత్ర దర్శనం వెళ్ళే వాళ్ళు క్షేత్ర దర్శనానికి వెళ్ళొచ్చు, పూజలు తర్పణాలు వదిలే వాళ్ళు తర్పణాలు వదులుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో తర్పణాలకి పిండ ప్రదానాలకి అన్నిటికీ మేము దగ్గరుండి ఏర్పాటు చేసి ఇస్తాం అనమాట.
చాలా బాగుందండి. ఈ డౌట్సే నన్ను చాలామంది అడిగారు, నాకు కూడా ఉంది. ఏంటి ఇప్పుడు రైల్లో వెళ్తాం, దిగిన తర్వాత మన తిప్పలు మనల్ని పడమంటారా, ఎలా వెళ్ళాలి? ఇప్పుడు ఆయన అన్నట్టు సీనియర్ సిటిజన్సే వస్తారు, ఎక్కువ పెద్దవాళ్ళే ఉంటారు. సో ఇలా ఇబ్బంది పడతారు ఎలాగా అని అనుకున్నాను. ఆయన నేను అడగకుండానే చాలా చక్కగా క్లారిఫై చేస్తారండి. ఇంకొకటి కూడా సార్, నాకు ఇప్పుడు ఈ మనకి ఒక ట్రైన్కి సిక్స్ హండ్రెడ్ దాకా ఉండొచ్చు ప్యాసింజర్స్.
అవునండి, సిక్స్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉంటారు.
ఇప్పుడు ఒక కాశీలో ఎక్కడో దిగుతాం, ఈ ఆరు వందల మందిని అక్కడక్కడక్కడ హోటల్లో పెడతారు.
అవునండి.
మరి ఎలా కోఆర్డినేట్ చేస్తారు, ఎలా ఈ భోజనాలు టిఫిన్స్ ఇవన్నీ ఎలా అందుతాయి?
అంటే ఇప్పుడు మేడం ఇది సిస్టమ్ ఏంటంటే మా ట్రైన్లోనే జర్మన్ కిచెన్, ఫ్లేమ్లెస్ కిచెన్, అంటే first of its kind in India అనమాట. We are the only first private tourist train operator.
okay.
అది మీరు గమనించాలి.
ఆహా.
First private tourist train operator మేమే.
ఓకే.
అంటే ఇండియాలో first private tourist train introduce చేసింది మేమే. ఇది కేవలము డొమెస్టిక్ టూరిజం ప్రమోట్ చేయడానికి. తెలంగాణ టూరిజం వాళ్ళు కూడా మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇప్పుడు వాళ్ళతో కూడా డిస్కషన్ జరుగుతుంది. Temple tours of Telangana plan చేసి ఇమ్మని చెప్పారు వారు, అది కూడా ప్లాన్ చేస్తున్నాం. నిన్న చైర్మన్, టూరిజం చైర్మన్ గారితో భూటాన్ డిగ్నటరీస్ వచ్చారు. భూటాన్ టూరిజం ప్రమోట్ చేయమని ఇంటర్నేషనల్ టూర్లో భూటాన్ టూర్ కూడా అక్టోబర్లో పెట్టబోతున్నాం.
ఓకే.
డొమెస్టిక్ టూరిజం కాకుండా ఇంటర్నేషనల్ టూర్స్ కూడా, మీరు చెప్పినట్టు ఇంటర్నేషనల్ టూర్స్ కూడా అందుబాటు ధరలో ఎవరైనా they can come in to our office, they can get all the details all over India. Where if they want go on their own also we can make arrangements for them. వాళ్ళు ఉండేదానికి వసతి, ఇప్పుడు నలుగురే వెళ్దాం అనుకున్నారు, గ్రూప్లో రాలేరు, వాళ్ళకి ఏది కావాలనుకో టైలర్ మేడ్గా అరేంజ్మెంట్ చేసిస్తాం. వాళ్ళని వాళ్ళ బడ్జెట్ అడగడం, మీ బడ్జెట్ ఏంటి, ఆ బడ్జెట్కే మీకు ఏర్పాటు చేసిస్తాం అన్నమాట.
బా, చాలా బాగుంది.
So these facilities are available in this tourism complex మా దగ్గరే ఉందండి, అది ఇవ్వడం జరుగుతుంది.
అచ్చా.
ఇప్పుడు మీరు అడిగింది భోజనాలు ఎక్కడిదక్కడ అని చెప్పారు కదండి. ప్రతి క్షేత్రంలో హోటల్స్లో ఉండిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ట్రైన్లో ఉంటే లంచ్ వాళ్ళు ఏ క్షేత్రంలో ఉంటారో అక్కడికి లంచ్ వెళ్ళిపోతుందండి. కుకింగ్ అంతా మా ప్యాంట్రీలో అవుతుంది. మా ప్యాంట్రీలో అయిన తర్వాత సపోజ్ ఒక ఆరేడు హోటల్స్ ఉన్నాయి అనుకోండి, ఆరేడు టీమ్స్ ఉంటాయి. ఆ టీంలో అక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్తో ఆ హోటల్కి ఆ కంపార్ట్మెంట్లో ఉన్న సర్వర్స్ ఎవరైతే ఉంటారో ప్రతి కంపార్ట్మెంట్లో నలుగురు సర్వర్స్ ఉంటారండి. వాళ్ళకు ఒక టీమ్ మేనేజర్ ఉంటాడు, ఆ పైన జనరల్ మేనేజర్ ఒక ఆయన ఉంటాడు, పైగా ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటాడు. టాయిలెట్స్ ఎప్పుడప్పుడు క్లీన్ చేయడానికి ఇద్దరు శానిటరీ స్టాఫ్ ఉంటారు.
బా.
నీట్గా ఎక్కడిదక్కడ బ్రాండ్ నీట్గా పెడతారనమాట. టాయిలెట్స్ కూడా ఎక్కడ కూడా ఇంత కూడా డర్టీ ఉండదు. నీళ్ళు ఎక్కడెక్కడ అయిపోతుందో నెక్స్ట్ స్టేషన్లో కోచ్ మేనేజర్ టీసీకి చెప్పడము, సారీ గార్డ్కి చెప్పడం, గార్డ్ నెక్స్ట్ స్టేషన్లో ట్రైన్ ఆపేసి నీళ్ళు నింపడం ఇవన్నీ జరుగుతుంది. కానీ ట్రైన్ మాది ఒక్కొక్కసారి వన్ అవర్ బిఫోర్ అని వెళ్తుంది, వన్ అవర్ లేట్ అని వెళ్తుంది. ఆ సిగ్నల్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి నార్మల్గా రెగ్యులర్గా వెళ్ళే ట్రైన్స్, వందే భారత్ లాంటి ట్రైన్స్, తర్వాత రాజధాని ఎక్స్ప్రెస్ లాంటి ట్రైన్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. మా వెంట యాత్రికుల ట్రైన్ కాబట్టి అవర్స్ is third preference అనమాట.
కొంచెం లేట్ అవ్వచ్చు, ముందు కూడా వెళ్ళచ్చు.
ఒక్కొక్కసారి తొందరగా వెళ్ళిపోతాం.
అవును,
ఇప్పుడు మొన్న అయోధ్యలో పదకొండున్నరకి వెళ్ళేవాళ్ళం, తెల్లారితే నాలుగున్నరకి వెళ్ళిపోయాం. సో అలాగా ఒకసారి తొందరగా కూడా వెళ్ళిపోతాం అనమాట.
ఓకే,
ఇది కేవలం సీనియర్ సిటిజన్ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి యాత్రలు చేయడం జరిగిందండి. రాబోయే రోజుల్లో సౌత్ ఇండియా యాత్ర, కర్ణాటక యాత్ర, తర్వాత తమిళనాడు యాత్ర ఉంది. అలా యాత్రలు మేము చేసేది టూరిజం బై రైల్ టూరిజం అనమాట.
అచ్చా, చాలా బాగుందండి. ఈ రైలుకి సంబంధించి కూడా చాలా మందికి డౌట్స్ ఇప్పుడు నాకు కూడా ఉన్నాయి. బాత్రూమ్స్ ఎలా ఉంటాయో, లాంగ్ జర్నీ కదా, భోజనం ఎలా ఉంటుందని. కానీ అత్యంత అధునాతన సదుపాయాలతో ఇప్పుడు మీరు విన్నారు కదా సార్ నోటితోటే, ఇవి అప్పుడే వీళ్ళు అప్పుడే నాలుగో యాత్ర కదండి ఇది. మీరు అన్నీ కూడా అన్నీ సక్సెస్ అవుతూ వెళ్ళాయండి.
అవునండి, ఐదో యాత్ర ఇది.
సో ఇంకా ఎవరైనా ఉన్నా కూడా డౌట్స్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా,
ఈ యాత్ర ఫుల్ అయిపోయిందండి. ఈ యాత్రలో first A C, second A C, sleeper అన్నీ ఫుల్ అయిపోయినాయి.
అయ్యో
కేవలం థర్డ్ ఏసీ ఇంకా ప్రీమియం థర్డ్ ఏసీ అని రెండు క్లాసులే కొన్ని టికెట్లు అవైలబుల్, ఒక వంద టికెట్ల దాకా అవైలబుల్ ఉన్నాయి. అది కూడా త్వరలో అయిపోతుంది.
చాలా తక్కువ ఉన్నాయండి. ఇంకా మేమందరం బుక్ చేసేసుకున్నాం, ఇంకా లేవు. థర్డ్ ఏసీ తర్వాత ప్రీమియం ఏసీ కింద అంటే ఇంకొక కోచ్ని కలుపుతున్నారు.
ఓకే,
ఒక వంద టిక్కెట్లు మాత్రమే ఉన్నాయండి. మన సబ్స్క్రైబర్లు ఇంకెవరైనా ఉన్నా కూడా మీరు ఎటువంటి డౌట్ ఉన్నా ఇప్పుడు నేను ఆయనతోటి మీకు అంతా కూడా క్లారిఫై చేయించాను కదా. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు మీరు కమెంట్ రూపంలో తెలియజేస్తే ప్రయాణం దగ్గరికి వచ్చే కొద్దీ నేను మళ్ళీ ఆయనతో కూడా నేను మాట్లాడి మీకు అందిస్తానండి.
సారీ ఇంటరప్ట్ చేస్తున్నాను. ఇంకో విషయం అండి, డాక్టర్ ఆన్ బోర్డ్ ఉంటాడండి మా దగ్గర.
పర్వాలేదు సార్.
ట్రైన్లో మొత్తం డాక్టర్ ఉంటాడండి, ఒక డాక్టర్ ఉంటాడు.
ఓకే.
సో ఆ డాక్టర్ నంబర్ కూడా షేర్ చేస్తాం ఎస్కాట్ దగ్గర. బీపీ చెక్ చేయడం కానీ, అంటే మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటే మేము అక్కడ మెడికల్ హెల్త్ వాళ్ళకి రిఫర్ చేస్తాము. లేని పక్షంలో బీపీ కానీ షుగర్ కానీ ఇవన్నీ టెస్ట్ చేయడానికి, ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ఒక డాక్టర్ ఆన్ బోర్డు ఉంటాడండి.
అబ్బా, మరి ఇంకేమండి, హాయిగా ఏ వయసు వాళ్ళైనా వచ్చేసేయచ్చు.
ఇప్పుడు వయసులో కొంచెం పెద్దవాళ్ళు ఒక్కొక్కసారి మెట్లు దిగితే కాల్ స్ప్రెయిన్ అవుతుంది.
అవునండి.
అలాంటి దానికి పెయిన్ రిలీఫ్కి ఇవ్వడానికి డాక్టర్స్ అంతా ఉంటారు అన్నమాట.
ఓ చాలా బాగుందండి. మనం సింగిల్గా కూడా ఇంత గొప్పగా మనం వెళ్ళలేం. మనల్ని ఎంతో జాగ్రత్తగా మీరు ఒకవేళ పిల్లలు ఎక్కడైనా ఉంటే మీరు హాయిగా ఈ ఇంటర్వ్యూ చూపించండి, నేనుంటాను, మనందరం కలిసి ఒక మంచి వీడియో కూడా చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నా కూడా దీంతో క్లారిఫై అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి కూడా ఏంటంటే వీరి ఆఫీస్కి సంబంధించిన అడ్రస్, వీరి ఫోన్ నెంబర్స్ కూడా నేను మళ్ళీ వీడియోలో ఇస్తాను. మీరు డైరెక్ట్ ఇక్కడికే వచ్చి మీరు పేమెంట్ కట్టేసేయచ్చు. నేను ఇప్పుడు పేమెంట్ కడదామని వచ్చాను, సరే పనిలో పని సార్ కూడా దొరికారు, ఇంకా డౌట్స్ అన్నీ అడిగేస్తే బాగుంటుందని ఈ చిన్న ఇంటర్వ్యూ ప్లాన్ చేసుకున్నాను.
ఇంకొక విషయం మేడం, మీకు యూఎస్ నుంచి కాల్ వస్తుందండి మాకు.
ఓకే
యూఎస్ నుంచి యూఎస్ కాల్స్ వస్తుంటాయి, వాళ్ళ పిల్లలు ఫోన్ చేస్తుంటారు, మా అమ్మ నాన్న పంపించగలుగుతామండి, సేఫ్గా ఉంటుందని.
కదా
గొప్ప విషయం ఏంటంటే ఈ ట్రైన్లో దగ్గర దగ్గర అరవై డెబ్బై మంది సింగిల్ లేడీసే వస్తున్నారండి.
బా బా
ఇప్పుడు ఒక ఆవిడ వచ్చి వైజాగ్ నుంచి బుక్ చేసి వెళ్ళింది. ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాల ముందు వాళ్ళ అల్లుడు వాళ్ళ కొడుకులు ఇద్దరు వచ్చారు.
ఓకే,
మా మదర్ని పంపించొచ్చా సార్ అంటే ఖచ్చితంగా పంపించొచ్చండి, కానీ కొన్ని జాగ్రత్తలు ఏంటంటే నార్త్లో ఎక్కువ గోల్డ్ అవన్నీ వేసుకొని రావద్దని చెప్తాం మేము, ఎందుకంటే దొంగల భయం ఉంటుంది కాబట్టి.
వేసుకోకూడదండి. అవును, అటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు మళ్ళీ నేను దగ్గరికి వచ్చాక చెప్తానండి. ఇంకా కేవలం వంద టికెట్లు మాత్రమే ఉన్నాయి. మీరు డైరెక్ట్ ఈ టూరిజం ఆఫీస్కి వచ్చి, మన సీఎం క్యాంప్ ఆఫీస్ పక్కనే ఉంది, నేను అడ్రస్ అన్నీ కూడా ఇస్తాను. మీరు డైరెక్ట్ ఇక్కడే బుక్ చేసుకోవచ్చు. లేటు చేయకండి, చాలా తొందరగానే మీరు టికెట్ బుక్ చేసుకోగలిగితే బాగుంటుంది. ఆయన చెప్పిన దాని ప్రకారం ఎంతో బాగుంటుంది యాత్ర. నేను పిన్ టు పిన్ మొత్తం నేను చార్ధామ్ యాత్ర ఎలా అయితే ఇచ్చానో ఈ మొత్తం టూర్ అంతా కూడా వారి యొక్క సర్వీస్ కానీ, లేదంటే ఎక్కడెక్కడ మనకి ఎలా ఉంది, దర్శనాలు ఎలా ఉన్నాయి అన్నీ కూడా నేను ఇస్తాను. అది మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుందండి.
ఇంకొకటి ఏంటంటే మేడం, మేము భోజనాలు ఎక్కడ కూడా బయట చేయొద్దని మేము చెప్తాం వాళ్ళకి. మాతో యాత్ర చేసిన వాళ్ళకి ఏది కూడా బయట తినొద్దని చెప్తాం. తెల్లవారుజామున ఆరింటి నుంచి టీ కాఫీ దగ్గర నుంచి మేమే ఇస్తామండి. రాత్రి పడుకోబోయేప్పుడు బాదాం పాలతో సహా ఇస్తాం.
అవ్వా
అదేంటంటే బయట ఏదైనా తిన్నారనుకోండి స్టమక్ అప్సెట్ అవుతుంది, స్టమక్ అప్సెట్ అవుతుంది, వాళ్ళ జర్నీ అప్సెట్ అవుతుందని చెప్పి we don't we don't we ask them not to have food outside.
హెల్త్ పాడు అవుతుంది.
So అన్ని రకాలుగా ఫుడ్ మేమే ఇస్తామండి.
Okay.
మనకు కుక్స్ కూడా ఆంధ్ర నుంచే వస్తారు. ఐదు రకాలుగా పచ్చళ్ళు ఇస్తామండి, మన ఆంధ్ర పచ్చళ్ళు.
బాబా బాబా ఇప్పుడే వెళ్ళిపోవాలని ఉందండి. చాలా బాగుంది సార్. చాలా డౌట్స్ మనకి ఆయన వివరంగా చెప్పా, అదే క్లియర్ చేసేసారు. నేనైతే ఇప్పుడు పేమెంట్ కట్టి మా నాలుగు టికెట్లు, నేను మా వెయ్యపురాలు, అది మా కోడలు వాళ్ళ అమ్మగారు నాన్నగారు వస్తున్నారు, నేను మా వారు కాకుండా ఫ్రెండ్స్ ఇద్దరు జాయిన్ అవుతా అన్నారు. ఇంకా అలా మీరు ఎవరైనా ఉన్నా ఒక వంద టికెట్లు మాత్రమే ఉన్నాయండి. అంతే తప్ప ఫస్ట్ క్లాస్లో ఒకలా చూడటం, థర్డ్ క్లాస్లో అలా ఏముండదండి, అందరూ సమానమే. కాకపోతే ఏంటంటే పెట్లు ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు అంతే.
మో మోర్ అండ్ ఓవర్ మ్యామ్, దీంట్లో బెడ్ రోల్స్ అన్నీ ట్వైస్ మారుస్తాం అనమాట.
అచ్చా, మారుస్తారు.
ట్వైస్ బెడ్ రోల్స్ కూడా మారుస్తాం
నాకు ఆ డౌటే ఉందండి, నేను మర్చిపోయాను అడగడం. ఈ బెడ్షీట్స్ మారుస్తారా లేకపోతే ఈ టెన్ డేస్ అదే బెడ్షీట్సా అనుకున్నాను.
మారుస్తాం బెడ్
నేను అడగకుండానే ఆయన క్లారిఫై చేస్తారండి.
బెడ్ రోల్స్తో సహా మారుస్తాం మేడం.
ఓకే.
రెండోది లెస్ లగేజ్ కంఫర్ట్ ట్రావెల్ అన్నట్టు లగేజ్ కూడా ట్రైన్లోనే పెట్టేసి కేవలం క్షేత్ర దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు నదీ స్నానాలు ఉంటాయి మేడం.
అవును.
నదీ స్నానాల దగ్గర మీరు ఒక జత బట్టలు తెచ్చుకుంటే చాలు, మొత్తం లగేజ్ మోయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అన్ని చోట్ల ఎక్కడైతే అకామిడేషన్స్ అక్కడ
ఇప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే వాళ్ళ లగేజ్కి కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటారా?
హెల్ప్ మా మా కౌంటర్ స్టాఫ్ ఉంటారు కదండి, కంపార్ట్మెంట్లో స్టాఫ్ ఉంటారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు తప్ప.
ఓకే.
అంటే లగేజ్ మోయరు మొత్తము. ఒక లగేజ్ ఇప్పుడు నడవలేని వాళ్ళు అనుకోండి, వాళ్ళకి వీల్ చైర్ వరకు పంపించాము.
ఏదైనా హెల్ప్ కావాలంటే చేసి పెడతారు.
అలాంటి దానికి అంత మా ఎస్కాట్స్. అందుకే ప్రతి కంపార్ట్మెంట్లో ఒక ఎస్కాట్ ఉంటాడండి.
ఓకే, చాలా బాగుందండి. మీరు మన వాళ్ళందరూ కూడా అమెరికాలో అక్కడక్కడ ఉన్నారు, మీ పేరెంట్స్ని పంపాలనుకుంటే నిరభ్యంతరంగా పంపించేసేయచ్చండి. నేను ఉంటాను, వారు ఉంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తాం. ఈ యాత్ర మంచిగా సక్సెస్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ యాత్ర వాళ్ళతోటి జాయిన్ అయిపోదాం. ఈ వీళ్ళకి సంబంధించి టూర్స్ ఆఫీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా టూరిజం ప్లాజాకి మీరు డైరెక్ట్ వచ్చేసి ఇక్కడే మీరు మాట్లాడుకోవచ్చు.
అలాగే కాశీలో కూడా స్పెషల్ పూజలు ఎవరైనా చేయాలంటే కూడా వాళ్ళకి ఏర్పాటు చేస్తాం.
ఓకే. ఆహా,
ఎవరైనా అభిషేకం చేయాలంటే వాళ్ళకి సపరేట్గా కాశీ టెంపుల్ ట్రస్ట్ వాళ్ళతో మనకు సంబంధాలు ఉన్నాయి మేడం, సత్సంబంధాలు బాగున్నాయి కాబట్టి
నాకు చాలా మంచి దర్శనం చేయించారండి. గంగా పుష్కరాలంటే ఎలా ఉంటుంది ఆ రష్, ఆ టైంలో తెల్లవారుజామున మాకు చక్కటి అభిషేకం అన్నీ కూడా ఇప్పించారు. అందుకే నేను మన సబ్స్క్రైబర్లందరికీ మళ్ళీ మళ్ళీ చెప్పడానికి గల కారణం అదే. మీరు ఎన్నో ఎన్నో వెళ్తారు, కానీ ఇదైతే ప్రత్యేకం అండి. రావాలనుకునేవారు వెంటనే మీరు ఒక హండ్రెడ్ టికెట్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మీరు వెంటనే బుక్ చేసుకోండి. నేను మిగిలిన వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you so much sir.
thank you very much madam, చాలా సంతోషం.
సప్తమోక్ష క్షేత్ర యాత్ర.
సప్తమోక్ష యాత్రలో భాగంగా ఈరోజు భారత్ గౌరవ్ రైలు యాత్ర ద్వారా ఐదో రోజు ఐదో రోజు పుష్కర బ్రహ్మ బ్రహ్మక్షేత్రమైనటువంటి పుష్కర్కి వచ్చి ఇక్కడ పుష్కర్లో స్నానం చేసి మేమందరం కూడా ఆరు వందల మంది భారత్ గౌరవ్ రైలు యాత్ర ద్వారా ఆరు వందల మంది ప్రయాణికులు అందరము తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, దక్షిణ భారతదేశంలో ఈ నాలుగు రాష్ట్రాల నుంచి ఆరు వందల మంది ఒకటేసారిగా వచ్చి ఇక్కడ యాత్ర చేసుకుని ఈ పుష్కర్లో స్నానం చేసుకుని ఇక్కడ విషయాలన్నీ తెలుసుకుంటూ ఈరోజు ఐదో రోజు విజయవంతంగా ఈ యాత్రని కంప్లీట్ చేసుకుంటూ నెక్స్ట్ కురుక్షేత్రం ఇక్కడి నుంచి బయలుదేరి కురుక్షేత్రం వెళ్ళి ఆ తదుపరి మిగతా కార్యక్రమాలను చూసుకుంటూ ఈ ఈ యాత్రకి సహకరించిన భక్తులందరికీ, అలాగే ఓలా రైల్ ట్రావెల్స్ ద్వారా మేమందరం వచ్చినందుకు మాకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా మాకు ఇంట్లో జరిగేదానికన్నా ఇంకా ఎక్కువగా అన్ని రకాలుగా ఫుడ్ విషయంలో కానీ, లేదంటే ఆ స్టేషన్ దగ్గర దగ్గర నుంచి టెంపుల్కి వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మేనేజ్మెంట్ వారు పూర్తిగా మేనేజ్మెంట్ వారు స పూర్తి కేర్ తీసుకుంటూ మాకు అన్ని విధాల ఈ ఈ యాత్ర గురించి అన్ని విషయాలు క్షుణ్ణంగా ఈ యాత్ర ఎందుకు చేస్తున్నాము, ఎలా చేయాలి, ఎందుకు చేస్తున్నాము, ఏంటి అనే విషయాలన్నీ పూర్తిగా చెప్తూ వివరంగా ఈ యాత్ర చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము.
ఈ రోజున మేమందరం కూడా ఇక్కడ అజ్మీర్ దగ్గర బ్రహ్మ పుష్కర్ దగ్గర ఉన్నాం. నా పేరు ఉగ్గిరాల సీతారామయ్య, మాది గుంటూరు పక్కన ఏటుకూరు విలేజీ. నేను యాత్రలో ఎన్నో చేశాను. మానస సరోవరం, అమర్నాథు, చార్ధాము, దగ్గర దగ్గర ఇండియాలో జ్యోతిర్లింగాలు, అష్టాశక్తిపీఠాలు అన్నీ కూడా చూశాను. కానీ ప్రతిసారి కూడా బస్సులో నలభై రోజులు యాత్ర చేశాను. అట్లానే మానస సరోవరం ఫ్లైట్లో వెళ్ళాము, హెలికాప్టర్లో వెళ్ళాము, అన్నీ చేశాము. కానీ ఇప్పుడు సప్తమోక్ష యాత్ర అనేది చాలా ప్రత్యేకంగా, ఎందుకంటే ఇది మనకి మనకి మన పిండ ప్రదానం చేయటానికి మనకి పదిహేను రోజులు మాలాయ పక్షాలు కాబట్టి ఇది స్పెషల్గా పెట్టారు భారత్ గౌరవ్ ఓలా యాత్ర అని. ఆ యాత్రలో రమేష్ అయ్యన్న గారిలో మా అందరికి కూడా దగ్గర దగ్గరగా మనం ఒక పది మందికి ఏర్పాటు చేయాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతుంటాం. అలాంటిది ఆరు వందల మంది పది కోచ్ల్లో వాళ్ళందరూ వాలంటీర్స్ కానివ్వండి, లేకపోతే మనకి భోజనాలు టీలు ఇచ్చేవాళ్ళు కానివ్వండి, సప్లైస్ కానీ ఒక హండ్రెడ్ నెంబర్స్ వాళ్ళు చాలా సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణతో పొద్దున్నే మార్నింగ్ ఆరు గంటలకు కాఫీ టీలు ఇవ్వటం కానివ్వండి, మరి అక్కడి నుంచి మాకు బస్సులు ఏర్పాటు కానివ్వండి, మరి వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా మమ్మల్ని ఈ యాత్ర చూపిస్తున్నారు. మరి దగ్గర దగ్గర పన్నెండు రోజుల యాత్ర, ఒకటో తారీఖు బయలుదేరాం చెన్నైలో, మరి మేము గుంటూరులో ఎక్కాం. మరి ఇప్పటికి ఇది ఆరో రోజు, మరి ఇంకా ఆరు రోజులు ఉంది. మరి భవిష్యత్తులో ఇప్పుడు మళ్ళీ మనకి నాలుగో రోజు ఆరు రోజులు కూడా మరి యాత్రలు మంచి మంచిగా జరుగుతాయని మేము బాగా అనుకుంటున్నాం. మరి ట్రైన్ కూడా మాకు కొత్త ట్రైను ఫస్ట్ మాకే ఏర్పాటు చేసినట్టున్నారు. అన్ని రకాలుగా అన్నీ కూడా బాగున్నాయి. కాబట్టి భోజనాలు కానివ్వండి, అన్ని టిఫిన్లు కానివ్వండి, కాఫీలు కానివ్వండి, మరి యాత్ర అనేది మరి ఇలాంటి యాత్ర చేస్తే బాగుంటుంది అనేది చాలా మాకు అద్భుతంగా అద్భుతమైన ప్రదేశాలు. మొన్న మేము అక్కడ మన ఫస్ట్ స్టార్టింగు ద్వారకా వెళ్ళాం. ద్వారకాలో స్వామి అక్కడనే మళ్ళీ బయట ద్వారకా అన్నీ చూసుకుంటా వస్తూనే ఉండాం. ఈ రోజున ఇక్కడ మరి మన మాతృగయాలో చూసాం. అక్కడ కూడా పిండ ప్రదానం అనేది ఇంపార్టెంట్, చాలా తల్లికి పిండ ప్రదానం చేసేదానికి చాలా గొప్ప వరంగా భావిస్తున్నాం మేమందరం కూడా. ఇలాంటి యాత్ర చేయటం నేను ట్రైన్లో పన్నెండు రోజులు చాలా చాలా మంచిగా జరుగుతుందనేది మా ఆనందంగా, అందరం కూడా భక్తులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇలాంటి యాత్రలు కూడా భవిష్యత్తులో అయ్యన్న గారు, రమేష్ అయ్యన్న గారు మరి మంచి యాత్రలు చేయాలని, మంచి మంచిగా భక్తులకి ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
మాది నర వెస్ట్ గోదావరి పేరుపాలెం అండి మాది. మేము అంత దూరం నుంచి ఈ యాత్ర అసలు ఇలా చెయ్యగలమో అనుకోలేదు. ఈ భారత గౌరవ్ ఎక్స్ప్రెస్ వల్ల మాకు అయ్యంగారు అంటే కార్యకర్త ఒక ఆయన మాకు మెసేజ్ పెట్టడం వల్ల మేము ఈ యాత్రలో పాల్గొనడానికి ఒక అదృష్టం కల్పించారు. అయ్యంగారు మెసేజ్ చూసిన వెంటనే మాకు మగవాళ్ళకి మాత్రమే టికెట్లు అన్నారు. అలాగే ముందు మా మగవాళ్ళు టికెట్లు బుక్ చేసుకున్నారు. లాస్ట్ మినిట్లో మళ్ళీ అయ్యంగారు మాకు స్వామి దయ ఉండడం వల్ల లాస్ట్ మినిట్లో టికెట్లు ఉన్నాయమ్మా, లేడీస్ కూడా వస్తున్నారు, మీరు కూడా చేసుకుంటే చేసుకోండి అని మళ్ళీ మెసేజ్ పెట్టారు. ఆ కారణంతో మాకు ఈ మంచి అవకాశం మా జన్మ ధన్యమైపోయేటట్టు అయ్యంగారు కల్పించారు. ఆయనకి మా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ మా గౌరవం కానీ మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆడవాళ్ళకి వేరేగా సెపరేట్గా అన్నీ చూస్తూ భోజన ఏర్పాట్లు కాదు మాకు ఏదైనా ఏ ఫెసిలిటీ అయినా సరే చూస్తూ అన్నీ చాలా బాగా చేయిస్తున్నారు. ఇలాంటి కార్యకర్తలు కనుక మన భారతదేశంలో కొంతమంది అయినా ఉంటే మన హిందూయిజం అనేది పూర్తిగా నిలబడుతుంది. అన్యమతస్తులు ఎవరు ఉండరు, ఇందులో వాళ్ళు ఎవరు మారరు సార్. ఇలాంటి కార్యకర్తలు దేవుడి దయ వల్ల చాలామంది అభివృద్ధిలోకి వచ్చి ఇలాంటి పుణ్యక్షేత్రాల దర్శన, ఇటువంటి మోడీ గారి ఇటువంటి భారత గౌరవ ట్రైన్స్ పెట్టి జనాలందరికీ అందుబాటు ధరల్లో అన్నీ సక్రమంగా చేస్తే మొత్తం మన అందరం ధన్యం అవుతాము, మొత్తం మన వంశం ధన్యమవుతుంది, మన భారతదేశం ధన్యమవుతుంది. Thank you sir.
సప్త సప్తమోక్ష యాత్ర స్పెషల్ వారికి అందరికీ నమస్కారం అండి. రమేష్ అయ్యం గారు అందరు బాగా చూసుకుంటున్నారండి. భోజనం కానీ, టిఫిన్ కానీ, ట్రైన్లో వసతులు కానీ అంతా బాగుంది. మాకు చాలా తృప్తికరంగా ఉందండి. చాలా thanks అండి. మేము ప్రయాణం చేసి ఐదు రోజులు ఆరు రోజులు అవుతుందండి. ద్వారకా చూసాము, బెట్ ద్వారకా చూసాము, ఇంకోటి ఏం చెప్పారు, మాతృగయా చూసామండి. చాలా బాగున్నాయి అన్నీ కూడాను. ఇప్పుడు మేము పుష్కర్లో ఉన్నామండి. బ్రహ్మ ధరణి ఘాట్ దగ్గర, బ్రహ్మదేవుడి గుడి దగ్గర పుష్కర్ ఘాట్లో ఉన్నామండి. చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది. అంతా కూడా చాలా అనుకూలంగా. యాత్ర సప్తమోక్ష యాత్ర వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా తృప్తికరంగా ఉందండి. చాలా thanks అండి.
నా పేరు చంద్ర అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మా అన్నయ్య కాకినాడలో గురుస్వామి ఆయన. ఆయన గ్రూపులో మెసేజ్ పెట్టి చాలా ఈ సప్తమోక్ష క్షేత్ర యాత్ర జరుగుతుంది, చాలా బాగుంటుంది, తప్పకుండా రండి అని మా అందరికి కూడా టికెట్లు బుక్ చేయించి తనం కూడా వచ్చాడు కూడా. నిజానికి మేము అన్ని క్షేత్రాలు తిరుగుతున్నాము, అది మహాలయ పక్షాల్లో తిరుగుతూ అద్భుతంగా అన్ని చోట్ల పిండ ప్రదానాలు చేయిస్తూ చాలా బాగా చేయిస్తున్నారండి. అసలు ఏనికి లోటు అనేది లేదు. అది వసతులు కానీ భోజనాలకి కానీ దేనికి ఒక్క పిసరు ఎవరు కష్టపడకుండా అసలు యాత్ర అనేది అద్భుతంగా హాయిగా తేలిగ్గా జరిగిపోతుంది. తర్వాత ఎక్కడికక్కడ మాకు చక్కగా పూ కూర్చుని పూజలు చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. కంగారు పెట్టరు, హాయిగా ప్రశాంతంగా నడుస్తుందండి యాత్ర అంతా. మా జరిపించే వాళ్ళు రమేష్ గారు ఆయన చాలా అద్భుతం అండి. చాలా శాంతమైన మనిషి నిజంగా. ఆయన కూడా చాలా శాంతమూర్తి, పేరు తగ్గగానే శాంతమూర్తి ఆయన చక్కగా విని కావాల్సినవన్నీ చేస్తున్నారు. ఆయన అద్భుతంగా సాగుతోనండి. ఇంకా అంతకన్నా వేరే పెద్దగా చెప్పే అవసరం లేదు, వర్డ్స్ లేవు. ఇంకా అన్ని క్షేత్రాల్లో పిండ ప్రదానాలు చేస్తున్నారు మహా మహాలయ పక్షాల్లో. చాలా అద్భుతంగా ఉంది. మా అన్నయ్యతో కలిసి వచ్చాము. మా అన్నయ్య ఆయన చాలా ఎంకరేజ్ చేసి మమ్మల్ని తప్పకుండా చేరండి, ఇందులో చాలా బాగా తీసుకెళ్తారు వాళ్ళని చేశారు. మొదటిసారి మేము వచ్చాం, చాలా మంచి అనుభవం మాకు. తను మా వదిన, మా అత్త, వీళ్ళు అందరం కలిసి వచ్చామండి. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు పిండ ప్రదానం చేస్తున్నారు అక్కడ.
మేము ఇక్కడ ఇలా స్నానాలు అవన్నీ ముగించుకుని పూజ అవి చేసుకుంటూ ఇక్కడ ఉన్నాను. చాలా అద్భుతంగా జరిగిందండి, చాలా సంతోషంగా ఉంది.
సప్తమోక్ష క్షేత్ర యాత్ర.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.